అవని ఏమో అక్షయ్ దగ్గరికి అయితే వచ్చి ఒక డాక్యుమెంట్ అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. ఇస్తుంటే అక్కడ ఉన్న అక్షయ్ ఏమో చూస్తున్నాడు ఓపెన్ చేయడానికి. ఇలా ఓపెన్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్న అవని ఏమో తీసుకుంటూ ఉంటుందన్నమాట. ఏంటి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేసిందా, అక్షయ్ చూస్తే ఏమవుతుందా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళ తోటికోడలు అయితే చూస్తూ ఉంటుందన్నమాట వెనక వైపు నుంచి. అక్కడ ఉన్న అవని ఏమో అక్షయ్కి ఇచ్చిన డాక్యుమెంట్స్ని అయితే తీసుకొని చెప్తూ ఉందన్నమాట. ఈ డాక్యుమెంట్స్ని మీరు ఇప్పుడు ఓపెన్ చేయడానికి వీలు లేదు, రేపు అందరి ముందు మీకు చూపిస్తాను, అప్పుడు మీరు ఈ చదవండి ఈ డాక్యుమెంట్స్ అనేది ఇందులో ఏముంది ఏంటనేది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అవని ఏమో చాలా సంతోషంగా అక్షయ్తో చెప్తూ ఉంటుందన్నమాట. వెనక నుంచి అయితే కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ సంబంధించినవి అయితే వాళ్ళ తోటికోడలు అయితే తెచ్చి అక్కడ పట్టుకొని ఉంటుందన్నమాట. తెల్లవారుజామునే లేచి దేవుడి గదిలో వచ్చి మాట్లాడుతూ ఉంటుందన్నమాట దేవుడితో. ఆ డాక్యుమెంట్స్ని దేవుడి దగ్గర పెట్టి తర్వాత అందరికి ఇద్దామని చెప్పేసి ఇంట్లో ఉన్న అందరి మధ్య అపార్థాలు అన్నీ పోయి మంచి జరగాలని ఈ డాక్యుమెంట్స్ని ఆస్తిపత్రాలను చేయించాను, మీరు అంత మంచి జరగాలని చూడండి అని చెప్పేసి అయితే దండం పెట్టుకొని అక్కడ డాక్యుమెంట్స్ పెట్టి వెళ్ళిపోతుంది అనమాట. అప్పటిలోగా వాళ్ళ తోటికోడలు అయితే వచ్చి ఆ డాక్యుమెంట్స్ని అయితే ఎక్స్చేంజ్ చేసేస్తుంది అనమాట. ఎవరైనా వస్తున్నారని చెక్ చేసి పెట్టేస్తుంది అనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా అందరూ ఇంట్లోకి వచ్చాక అవని ఏమో అందరి ముందు అక్షయ్ వాళ్ళందరూ కూడా వాళ్ళ మావయ్య అందరూ కూడా వచ్చి కూర్చున్నారనమాట. వచ్చి కూర్చునేసరికి ఏమో ఆ డాక్యుమెంట్స్ని ఇచ్చి అందరినీ మంచిగా ఆనందంగా ఉంచడానికి అనుకుంటుంది. అక్కడ ఉన్న వాళ్ళ తోటికోడలు ఏమో ఆ డాక్యుమెంట్స్తో ఉంటుందన్నమాట చేంజ్ చేసి. If you like this video please like, subscribe.